ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు నిందితుడిగా ఉన్న skill development case వ్యవహారం మళ్ళీ ఇప్పుడు చర్చకు వచ్చింది. హఠాత్తుగా ఆంధ్రజ్యోతి పత్రిక ప్రత్యేక కథనం పేరుతో బ్యానర్ ఐటంగా ఈ అంశాన్ని రాసింది. ఎందుకు ఆంధ్రజ్యోతి పత్రిక ఈరోజే ఇలా హఠాత్తుగా ప్రత్యేక కథనం పేరుతో ఈ skill development case గురించి బ్యానర్ ఐటమ్ రాసింది అంటే ఒక లింక్ అయితే కనపడుతూ ఉంది. ఆంధ్రజ్యోతి రాసింది, ఆ లింక్ ఏంటంటే ఆంధ్రజ్యోతి రాసింది chandrababu అరెస్టు వెనుక సిఐడి మహాకుట్ర, తాడేపల్లి డైరెక్షన్లో తప్పుడు స్కిల్ స్టోరీ, నాడు PV Ramesh వాంగ్మూలం తారుమారు అంటూ రాసింది. దీంట్లో కొత్త విషయాలు ఏమీ లేవు. ప్రత్యేక కథనం అంటూ రాశారు, ఇదో మహాకుట్ర అంటూ రాశారు. ఎందుకు ఒక సందర్భం లేకుండా ఇలా రాశారు అంటే ఒక లింక్ అయితే కనపడుతుంది. సీనియర్ జర్నలిస్ట్ తిలక్ హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. దానికి అనుబంధంగా కూడా పిటిషన్ వేశారు. chandrababu నాయుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగిన కుంభకోణాల్లో chandrababu నాయుడుతో సహా నిందితులు చాలామంది ఉన్నారు, ఇప్పుడు మంత్రులుగా ఉన్నారు. వాళ్ళంతా అధికారులను ప్రభావితం చేసే స్థాయిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళ కేసులన్నింటికి సంబంధించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగిన కుంభకోణాలకు సంబంధించిన కేసులకు సంబంధించి చార్జ్షీట్లు, డాక్యుమెంట్లు, కేసు డైరీలు అన్నీ కోర్టు ముందు ఉంచేలా చూడండి అంటూ కూడా విజ్ఞప్తి చేశారు. ఈ పిటిషన్ను విచారణ కూడా స్వీకరించింది కోర్టు. ప్రభుత్వానికి నోటీసులు కూడా జారీ చేసింది. దాంతోపాటు పిటిషన్లో కొన్ని అనుమానాలను కూడా తిలక్ వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఈ పోలీస్ అధికారుల మీద ఒత్తిడి తెచ్చి వాళ్ళ ద్వారా ఇప్పుడు chandrababu నాయుడు కింద ఈ అధికారులంతా పనిచేస్తున్నారు కాబట్టి, దర్యాప్తు సంస్థలు కూడా పనిచేస్తున్నాయి కాబట్టి వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి క్లీన్ చిట్ ఇప్పించుకొని ఈ కేసును లేకుండా చేసుకునేందుకు ప్రభుత్వ పెద్దలు ప్రయత్నిస్తూ ఉన్నారన్న ఒక అనుమానాన్ని కూడా వ్యక్తం చేశారు. ఇప్పుడు ఈ పోలీస్ అధికారులు కూడా, దర్యాప్తు అధికారులు కూడా ప్రభుత్వానికి chandrababu నాయుడుకి వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఈ అధికారులకు సంబంధించిన పనితీరు నివేదికను ఆమోదించే అధికారం కూడా ప్రస్తుతం ముఖ్యమంత్రి దగ్గరే ఉంది కాబట్టి తమ వృత్తిపరంగా ఇబ్బందులు రాకుండా ఆ నివేదికల్లో ఆమోదించకుండా ఎక్కడ అడ్డుపడతారేమో అన్న ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా ప్రభుత్వ పెద్దలు చెప్పినట్టుగానే తల ఆడించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కేసులో తారుమారు కాకుండా ఆధారాలు మొత్తం ఆ కేసుకు సంబంధించిన డాక్యుమెంట్లు, డైరీలు అన్నీ కూడా కోర్టు ముందు ఉంచేలాగా ఆదేశించాలంటూ పిటిషన్ వేశారు. ఆంధ్రజ్యోతిలో రాశారు. తాజాగా PV Ramesh సీఐడీ అధికారులతో మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు బయటకు వచ్చాయంట. తన పేరుతో సిఐడి రికార్డుల్లో వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్లో ఉన్న అంశాలు ఏవి తాను చెప్పినవి కావని ఆయన కుండ బద్దలు కొట్టారు. తాను పంపించిన స్టేట్మెంట్ కాపీ తన వద్ద ఉందని, తాను ఇచ్చినట్టు చెబుతున్న స్టేట్మెంట్ ప్రతిని పంపితే ఎక్కడ గోల్మాల్ జరిగిందో గుర్తించి చెప్పగలనని ఆయన సిఐడిని కోరినట్టు తెలుస్తోంది. ఇప్పుడు ఏంటి, ఇక సిఐడి దగ్గర ఉండే స్టేట్మెంటు తన దగ్గర దానికి సంబంధించిన కాపీ ఉంది, నాకు అది పంపిస్తే చూసి ఎక్కడ గోల్మాల్ జరిగిందో చెప్తానని PV Ramesh చెప్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం chandrababu నాయుడు చేతిలో ఉంది. అవునన్నా కాదన్నా సిఐడి అధికారులు ముఖ్యమంత్రి చెప్పినట్టు వినాల్సిందే. PV Ramesh ఎలాగో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా చాలా కాలం నుండి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఆయన chandrababu నాయుడు అరెస్టును కూడా ఖండించారు ఆ సమయంలో. సో ఇప్పుడు మొత్తం మీద ఏం జరుగుతుంది, సిఐడి దగ్గర ఉన్న స్టేట్మెంట్ కాపీ, PV Ramesh దగ్గర ఉన్న అందుకు సంబంధించిన కాపీ ఉందని చెప్తున్నారు.
ఇప్పుడు ఏం చెప్తారు, సింపుల్గా అది ఇది కాదని చెప్పేస్తారు. PV Ramesh నేను ఆ గతంలో సిఐడి దగ్గర ఉన్న దానికి నాకు సంబంధం లేదు, వాళ్ళు మార్చేశారని చెప్తారు. ఇప్పుడు సిఐడి ప్రభుత్వం కూడా ఇటువైపే ఉంది కాబట్టి అవును PV Ramesh చెప్పిందే కరెక్ట్, గతంలోనే సిఐడి అధికారులు ఈ డాక్యుమెంట్లన్నింటినీ వాంగ్మూలాన్ని ఫ్యాబ్రికేట్ చేశారు, తారుమారు చేశారు, సో ఇదంతా కుట్ర కాబట్టి chandrababu నాయుడు మీద కేసు లేదు అని చెప్పైపోతున్నారా? తిలక్ లాంటి వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నట్టుగానే ఈ కేసుల్ని దర్యాప్తు చేస్తున్న అధికారులపైన ఒత్తిడి తెచ్చి chandrababu నాయుడుకి క్లీన్ క్లీన్ చిట్ ఇప్పించుకునే ప్రయత్నాలు ఏమన్నా మొదలయ్యాయా? త్వరలో అధికారులు ఇచ్చే క్లీన్ చిట్కు బలం చేకూరేలాగా ప్రజల్ని ముందే మోల్డ్ చేయడంలో భాగంగానే skill development కేసులో chandrababu నాయుడుకి ఏ పాపం తెలియదు, ఇదంతా అప్పట్లో సిఐడి కుట్రపూరితంగా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో చేసింది తాడేపల్లి స్కెచ్ ద్వారా అన్న ఒక అభిప్రాయాన్ని ప్రజల్లో స్థిరపరిచి ఆ తర్వాత ఈ కేసుల్లో క్లీన్ చిట్ ఇప్పించి chandrababu నాయుడిని తప్పించేందుకు ఒక బ్యాక్గ్రౌండ్ ఏమైనా ప్రిపేర్ అవుతోందా అన్న అనుమానాల్ని కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ కథనానికి మూలం ఏంటి అంటే PV Ramesh. PV Ramesh వాంగ్మూలం ఆధారంగానే ఆ రోజు chandrababu నాయుడిని అరెస్ట్ చేశారు. అదంతా తారుమారు, ఆయన స్టేట్మెంట్ను తారుమారు చేశారు. ఈ విషయాన్ని గతంలోనే అంటే chandrababu నాయుడు అరెస్ట్ అయిన సమయంలోనే PV Ramesh కూడా తన వాంగ్మూలం ఆధారంగా సిఐడి chandrababu నాయుడిని అరెస్ట్ చేయడం సరికాదు అంటూ ఖండించారు. తన వాంగ్మూలాన్ని తారుమారు చేశారు అని కూడా ఆయన అప్పట్లో అనుమానం వ్యక్తం చేశారు ఎస్ వ్యక్తం చేశారు మీడియా దగ్గర. ఆ ఆ అంశాలన్నీ ప్రస్తావిస్తూ ఈరోజు ప్రత్యేక కథనం రాశారు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే అసలు skill development కుంభకోణం జరిగిందా లేదా? ప్రాథమికంగా skill development case కుంభకోణం అయితే జరిగింది జరిగింది కాబట్టినే ఈడీనే కొద్ది రోజుల క్రితం ఈ కేసుతో సంబంధం ఉన్న ఇద్దరు వ్యక్తుల ఆస్తుల్ని కూడా అటాచ్ చేసింది. ఆ సమయంలో విడుదల చేసిన నోట్లో ఎక్కడ chandrababu నాయుడు ప్రస్తావన తేలేదు, వాళ్ళిద్దరు ఆస్తుల్ని అటాచ్ చేశామని చెప్పారు. దాన్ని ఆధారంగా Telugu Desam party Telugu Desam party media E D విడుదల చేసిన నోట్లో chandrababu నాయుడు పేరు లేదు కాబట్టి ఆయనకు ఈడీ కూడా క్లీన్ చిట్ చేసినట్టే అంటూ ఒక కొత్త వాదనని, ఒక విచిత్రమైన వాదనని కూడా తెరపైకి తెచ్చింది. కానీ ఎక్కడా కూడా ఇప్పటికీ chandrababu నాయుడుకు ఏ దర్యాప్తు సంస్థ కావచ్చు, కోర్టు కావచ్చు క్లీన్ చిట్ ఇవ్వలేదు అన్నది నిజం. ఇంకా నిందితుడుగానే chandrababu నాయుడు కొనసాగుతున్నారు. రెండు, PV Ramesh వాంగ్మూలం ఆధారంగానే ఆ రోజు chandrababu నాయుడు అరెస్ట్ జరిగిందంటే లేదు. ఆ రోజు అరెస్ట్ తర్వాత PV Ramesh వచ్చి మీడియా ముందు నా స్టేట్మెంట్ ఆధారంగానే అరెస్టు జరిగింది, ఇది అన్యాయం, నేను అలా chandrababu నాయుడుకి వ్యతిరేకంగా ఎలాంటి వాంగ్మూలం ఇవ్వలేదు అని కూడా వాదించారు. ఆ సమయంలో సిఐడి కూడా ఒక నోటు విడుదల చేసింది. పివి రమేష్కు సమాధానంగా కౌంటర్గా జవాబుగా ఒక నోటును కూడా విడుదల చేసింది. PV Ramesh కేవలం తన వాంగ్మూలం ఆధారంగానే chandrababu నాయుడు అరెస్టు జరిగిందని చెప్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. PV Ramesh అరే ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగానే మేము chandrababu నాయుడిని అరెస్టు చేయలేదు, అంత లేదు, ఆయన వాంగ్మూలానికి అంత ప్రాధాన్యత కూడా లేదు. ఈ కేసులో అనేక మంది వాంగ్మూలాలు ఉన్నాయి, సాక్షు సాక్ష్యాలు ఉన్నాయి, అన్నిటికీ మించి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉన్నాయి. వాటి ఆధారంగా chandrababu నాయుడిని అరెస్ట్ చేశాం. PV Ramesh వాంగ్మూలం అన్నది ఒక భాగం మాత్రమే, ఆయన వాంగ్మూలం ఆధారంగానే chandrababu నాయుడిని అరెస్ట్ చేశామని వాదించడం సరైనది కాదు. పైగా ఈ అరెస్ట్ అప్పట్లో హాస్యాస్పదం అని కూడా PV Ramesh వ్యాఖ్యానించారు. దాన్ని కూడా ఆ రోజు సీఐడీ తీవ్రంగా తప్పుపట్టింది. ఇది హాస్యాస్పదమైన కేసు కాదు, చాలా ఎవిడెన్స్ ఉన్నాయి, వందల కోట్ల రూపాయలు దారి మళ్ళాయి కాబట్టి అరెస్ట్ జరిగింది, ఇది హాస్యాస్పదమైన అంత ఆషామాషి కేసు కాదు అని కూడా పివి రమేష్కు ఆ రోజు సీఐడీ కౌంటర్ ఇచ్చింది. దీంతో పాటు మరో కీలకమైన అంశం ఏంటి అంటే PV Ramesh అసలు ఏమి సంబంధం లేదని మాట్లాడుతున్నారు. chandrababu నాయుడు అధికారుల మీద ఒత్తిడి తెచ్చి మరీ నిబంధనలకు విరుద్ధంగా మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఒకటేసారి విడుదల చేసేలాగా చేశారు. ఆ డబ్బులన్నీ వివిధ మార్గాల్లో నిందితులకు వెళ్ళి తిరిగి అవన్నీ రూట్ అయ్యి హైదరాబాద్కు వచ్చి అక్రమ మార్గంలో chandrababu నాయుడు ఖాతాకు చేరాయి అన్నది అప్పట్లో సీఐడీ ప్రధాన అభియోగం. అయితే ముఖ్యమంత్రి ఎలాంటి ఒత్తిడి చేయలేదు నిధుల విడుదలకు సంబంధించి అంటూ చేసిన ఆర్గ్యుమెంట్ను కూడా అప్పట్లో ఆధారాలతో సహా సీఐడీ తిప్పికొట్టింది. ఇదే PV Ramesh ఒక నోట్ ఫైల్ రాశారు అప్పట్లో. ఈ నిధుల విడుదలకు సంబంధించి పైనుంచి ఒత్తిడి వస్తూ ఉన్నప్పుడు కింది స్థాయి అధికారిని ఒకరు సలహా ఇచ్చారు, ఒకేసారి మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు విడుదల చేయడం అనేది కరెక్ట్ కాదు, ఇంకా ఆ ప్రాజెక్టు అవతల సంస్థలు ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏందో కూడా అర్థం కావడం లేదు, అవతల నుంచి వాళ్ళు ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టలేదు, ఒకేసారి మూడు వందల డెబ్బై కోట్లు విడుదల చేయడం కరెక్ట్ కాదు, కాబట్టి విడతల వారీగా ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల ఏర్పాటుకు సంబంధించి ఒక్కో సెంటర్కి ఒక్కోసారి విడతల వారీగా డబ్బులు ఇద్దాం అని కింది స్థాయి అధికారి పివి రమేష్కు సలహా ఇచ్చారు అప్పట్లో. కానీ దాన్ని ఆయన పాటించలేదు అన్న ఆరోపణ కూడా ఉంది. ముఖ్యమంత్రి నుంచి ఒత్తిడి వచ్చిందంట. ఆయనే నోట్ ఫైల్ రాశారు. ఏం రాశారు? నిధులు విడుదల చేయాల్సిందిగా సిఎస్ చెప్పారు, సిఎస్కు ముఖ్యమంత్రి చెప్పారంట, ముఖ్యమంత్రి సిఎస్కి చెప్పడంతో సిఎస్ నాకు చెప్పడంతో నిధులు విడుదల చేస్తూ ఉన్నాను అంటూ ఒక నోట్ ఫైల్ రాశారు PV Ramesh. ఆ నోట్ ఫైల్ కూడా చాలా కీలకంగా మారింది. సిఎస్ కూడా అప్పటి సిఎస్ కూడా ముఖ్యమంత్రి చెప్పారు మాకు నిధులు విడుదల చేయాల్సిందిగా అంటూ ఆయన కూడా ఒక నోట్ ఫైల్ రాశారు. అంతిమంగా టీడీపీ అధ్యక్షుడు chandrababu నాయుడు అప్పుడు సారీ ముఖ్యమంత్రిగా అప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు ఒత్తిడి కారణంగానే ఇలా ఏకపక్షంగా అవతల ఒప్పందంలో భాగంగా వాళ్ళు ఇవ్వాల్సిన తొంభై శాతం నిధులు ఖర్చు పెట్టాల్సిన నిధులకు సంబంధం లేకుండా ఏకపక్షంగా ఒకేసారి మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు విడుదల చేయడానికి కారణం అల్టిమేట్గా ముఖ్యమంత్రి ఆ రోజు తెచ్చిన ఒత్తిడి అన్నది ఇదే PV Ramesh రాసిన నోట్ ఫైల్లో తేలింది, అప్పటి సిఎస్ రాసిన నోట్ ఫైల్లో కూడా తేలింది. దీని ఆధారంగా అరెస్టు చేశాం అన్నది అప్పట్లో సీఐడీ చెప్పింది. దాంతోపాటు ఈ డబ్బులన్నీ ఎక్కడెక్కడ రూట్ అయ్యి ఎక్కడెక్కడికి వెళ్ళి ఎలా వచ్చాయి అన్న దానికి సంబంధించి కూడా స్పష్టంగా అప్పట్లో సీఐడీ వివరణ కూడా ఇచ్చింది. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే గత కొద్ది రోజులుగా ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో chandrababu నాయుడు క్లీన్ చిట్ వచ్చేసింది అన్న ఒక ప్రచారాన్ని అయితే చాలా విస్తృతంగా చేస్తూ ఉన్నారు. ఈడీ నోటు విడుదల చేసిన రోజు chandrababu నాయుడు పేరు లేదు కాబట్టి ఆయన క్లీన్ చిట్ ఇచ్చారన్నట్టు వాదించారు. కానీ అది ఏమాత్రం పొంతనలేని ఆర్గ్యుమెంట్. ఎందుకంటే ఇద్దరు నిందితుల ఆస్తులు అటాచ్ చేశామని చెప్పారు కానీ ఇక మిగిలిన నిందితులందరికీ ఈ కేసుతో సంబంధం లేదని ఎక్కడ ఈడీ కూడా క్లీన్ చిట్ ఇవ్వలేదు. మొన్నటికి మొన్న మొన్న హిందుస్థాన్ టైమ్స్ నిర్వహించిన నాయకత్వ సదస్సులో భాగంగా chandrababu నాయుడు వెళ్తే మరి అక్కడ జర్నలిస్టుకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉందా లేకుంటే కావాలని ఉద్దేశపూర్వకంగా అలాంటి ప్రశ్న అడిగారో తెలియదు. కానీ ఆమె అయితే సునేత్ర చౌదరి ఏకంగా chandrababu నాయుడికి ప్రశ్న సంధించడానికి ముందే మీరు స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయ్యారు, కానీ ఆ తర్వాత దాంట్లో ఏమీ లేదని తెలియంది, మీకే మీకు వ్యతిరేకంగా ఏమీ దొరకలేదు, క్లీన్ చిట్ వచ్చింది అంటూ మాట్లాడేశారు. కానీ ఎక్కడా కూడా ఎవరూ కూడా ఇప్పటివరకు క్లీన్ చిట్ ఇవ్వలేదు అన్నది కూడా వాస్తవం. ఈ కేసు అయితే కొనసాగుతోంది. ఇప్పుడు ఈ కథనాలు అన్నీ ఎందుకు రాస్తున్నారు అంటే బహుశా తిలక్ వేసిన పిటిషన్ కారణంగానే ఉండొచ్చు. హైకోర్టు కానీ మొత్తం ఆ డాక్యుమెంట్లు, కేసులకు సంబంధించిన డైరీలు అన్నీ కోర్టు ముందు పెడితే ఇక తారుమారు చేయడం అంత ఈజీ కాదు వ్యవహారం. ఇప్పటికే chandrababu నాయుడు తన కేసు కాబట్టి అధికారుల మీద ఒత్తిడి తెచ్చి, అధికారులు ఎలాగో తన కిందే ఉంటారు కాబట్టి ఈ కేసులో ఏమీ లేదని ఒక క్లీన్ చిట్ ఇప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు అన్నది కూడా వైసీపీ చాలా రోజులుగా వ్యక్తం చేస్తున్న అనుమానం. ఇదే అనుమానాన్ని పిటిషనర్ తిలక్ కూడా హైకోర్టులో వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఎక్కడ ఇబ్బందికరమైన పరిణామాలు వస్తాయో ఏమో అన్న ఉద్దేశంతో ముందుగానే ఇటువైపు నుంచి లేదు, అక్కడ ఏమీ లేదు, అదంతా ఒక కుట్రపూరితంగా జరిగింది, chandrababu నాయుడు ప్రమేయం లేదు అన్న ఒక అంశాన్ని PV Ramesh వాంగ్మూలం ఆధారంగా మళ్ళీ ప్రచారంలోనికి తెస్తున్నారా? అప్పుడైతే సిడి సిఐడి క్లియర్గా చెప్పింది, కేవలం PV Ramesh ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా మేము అరెస్ట్ చేయలేదు, అనేక మంది సాక్ష్యాలు ఇచ్చారు, సాక్షులు ఉన్నారు, డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, అందుకే అరెస్ట్ చేశాం. PV Ramesh వాంగ్మూలం అనేది ఒక భాగం మాత్రమే అని కూడా అప్పట్లో సిఐడి చెప్పింది. మరి సో తదుపరి ఎలాంటి పరిణామాలు ఉంటాయి, హైకోర్టు ఏం ఆదేశాలు ఇస్తుంది అన్నది అయితే చూడాలి.